Hey hello hi friends, welcome to our YouTube channel Mister S N. ఇంకా చలో ఈవినింగ్ అయితే ఫోర్ అవుతుంది. ఇప్పుడు మనకి మార్కెట్ అయితే చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది. ఇంకా మనము అన్లోడ్ కూడా చేసుకోవాలి కాబట్టి మబ్బులు అయితే అవుతున్నాయి. ఇంకా ఈవినింగ్ అయితే వర్షం పడుతుందో పడదో అని కూడా భయం అయితే అవుతుంది. ఇంకా చూడాలి. ఇంకా మనం లైట్లు అయితే సర్దుకుంటున్నాం అనమాట. ఇంకా మా కాంటలు అవన్నీ మనం సర్దేసుకోవాలి కాబట్టి ఇంకా బయలుదేరిపోవాలి. ఈరోజు డ్రైవింగ్ మనమే. ఇంకా మా బావ కొంచెం లేట్గా వస్తా అంటే కొంచెం బండికి వెళ్ళి వచ్చిండు కదా, కొంచెం రెస్ట్ తీసుకుని ఇంకా నేనే ముట్టుకుంటున్నా బండి. చలో ఇప్పుడు బండి అయితే మనం స్టార్ట్ చేసేసినాం. ఇంకా ఇప్పుడు బయలుదేరిపోవాలి. ముందే చాలా లేట్ అయిపోయింది మనకి మార్కెట్కి. ఇంకా స్టార్ట్ చేసేసిన. ఇంకా నేనైతే మంచిగానే నడుపుతా బండి, మా అందరి లెక్క ఏం రఫ్ అండ్ టఫ్ ఏం నడపను బండి. మెల్లగా రివర్స్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే నాకు రెండు సార్లు స్టంట్ అయింది. రెండు సార్లు వెనక నుంచి నేను నా మిస్టేక్ లేకుండా కూడా ఇంకా నాదే తప్పు అన్నట్టు కొంచెం ఇదైపోయింది అన్నమాట రెండు విషయాలలో. అందుకే వెనకాల తీసుకునేటప్పుడు నాకు చాలా భయం అవుతుంది. చలో ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోయిన మార్కెట్కి. ఇంకా చలో మాట్లాడి ఇంకా మనం మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయాం.
చలో చలో. జీరో పాయింట్ ఫైవ్ మత్
ఇప్పుడైతే మనం మార్కెట్కి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇంకా వచ్చేసరికి అయితే టెన్ మినిట్స్ అయింది. మనకి ప్రతి శనివారం ఎల్లమ్మ బండ అనే జన్మభూమి అనే కాలనీలో అయితే జరుగుతుంది మార్కెట్. ఇక్కడ ఇక గత మాకు పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది మా మార్కెట్. ఇంకా మేము కూడా మాకు ఇక్కడ కాలనీ వాళ్ళు కానీ లీడర్స్ సార్ వాళ్ళు కానీ చాలా సపోర్ట్తోనే ఉన్నారనమాట. వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు అందరూ. ఇంకా మనకైతే అన్లోడ్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా మన వికేష్ గారు వీడు. ఇంకా మా అమ్మ అయితే ఈ రేట్లో ఎంత తగ్గినా ఎక్కువైనా మా అమ్మ అయితే తగ్గేదేలే లెక్క ఉంది. ఇంకా టమాటా చూస్తున్నారా, టమాటా ఇంకా ఈరోజు చాలా అంటే చాలా హై రేట్లు ఉన్నా కానీ కొంచెం మనకి రీజనబుల్గా అయితే ఉంది టమాటా. ఇంకా అన్లోడ్ అయితే చేసుకున్నాము. ఇంకా పార్కింగ్ చేసుకోవాలి కాబట్టి మనం ఇంటికి వెళ్ళి పార్కింగ్ చేసుకుని మనం మార్కెట్కి అయితే రావాలి. ఇంకా మనం ఇట్లానే ఇంకా ప్రతి శనివారం మన మార్కెట్ ఇక్కడనే ఉంటుంది. ఎవరు రాలేరు మార్కెట్కి అయితే. ఇంకా ఆల్మోస్ట్ వస్తారు ఐదు ఐదు గంటల దాకా మొత్తం మార్కెట్ అయితే ఫుల్ ఇంకా జామ్ జామ్ అయిపోతుంది. ఇంకా మనం మెల్లగా ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మనకు అంటే మనం ఇక టైం పడుతుంది ఇంటికి వెళ్ళి మళ్ళీ అన్లోడ్ చేసుకుని రావాలంటే ఇంకా టైం పడుతుంది. ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చేసరికి, నేను వచ్చేసరికి ఇంకా మా అమ్మ వాళ్ళు సగం వాళ్ళు అయితే టూ ఐటమ్స్ అయితే సర్దేసినారు అనమాట. ఇంకా ఇట్లానే సర్దుకుంటాం మనం మనం ఇక వెజిటబుల్స్ హై రేట్లు మాత్రం మరి ఘోరంగా ఉన్నాయి, విపరీతంగా రేట్లు పెరుగుతున్నాయి. మనం వెజిటబుల్స్ కాకుండా ఆకుకూరలు కూడా అమ్ముతాం. ఇంకా టమా బెండకాయ అయితే ఇంకా అరవై రూ యాభై రూపాయలు కిలో ఈరోజు. టమాటా సిక్స్టీ రూపీస్ కేజీ మన దగ్గర. ఇక మిర్చి చాలా అంటే చాలా తక్కువ ఉంది మిర్చి రేటు. ఇంకా మిర్చి రేట్ అయితే కిలో నలభై ఉంది. ఇంకా యథావిధిగా అన్ని కిలోలు అన్ని కిలో కిలోలు అయితే యాభై అరవై అట్లా మనకి హోల్సేల్లో పడుతున్నాయి అనమాట. ఇక్కడ మనం వచ్చేసి అర్ధ kilo thirty, kilo sixty rupees.
టమాటా అరవై కిలో అరవై, టమాటా కిలో అరవై, ఏమైనా ఇరవై.
ఇంకా ఎక్కువ ఐదు కిలోలు ఆరు కిలోలు తీసుకునే వాళ్ళకి యాభై రూపాయలకి ఇస్తాం అనమాట.
ఏదో
ఇంకా మన సేటు ఇక ఈయన ఈ హోటల్ ఉన్నదన్నమాట.
ఈరోజు వస్తుంది నీ
ఈయన డైలీ వచ్చేసి టమాటా పది కిలోలు, మిర్చి పది కిలోలు, ఆలుగడ్డ పది కిలోలు కొంటాడు అనమాట.
మళ్ళీ చెప్పు.
ఆ, జనం అందరూ ఇక్కడికే రావాలా. ఆ.
ఇంకా ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ ఫైవ్ అయితే అవుతుంది టైము.
ఏమైనా పా ఇరవై, ఏమైనా పా ఇరవై.
మనం టమాటో రేట్ వచ్చేసి ఫస్ట్ అయితే సిక్స్టీ రూపీస్ అన్న అన్నాం అనమాట. ఇంకా మన మార్కెట్లో జరుగుతున్న రేటే అది.
టమాటా కిలో యాభై, కిలో యాభై.
ఇంకా మనకి ట్రే కూడా ఒక ట్రే కూడా వచ్చేసి twelve twelve hundred thirteen hundred అయితే నడుస్తుంది అలా హోల్సేల్లో. ఇంకా మనకు వచ్చేసి అంతే రేట్ పడ్డది కూడా. ఇంకా మనం సిక్స్టీ రూపీస్ కేజీ పర్ అమ్ముతున్నాం అనమాట. మిర్చి ఫార్టీ రూపీస్, చిక్కుడు అన్నీ అర్ధ కిలోలు ముప్పై అమ్ముతున్నాం, పావు ఇరవై.
టమాటా యాభై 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 యాభై.
ఇంకా అన్నీ ఇంకా వస్తున్నారు. ఇంకా ఎగ్జాక్ట్లీ సిక్స్ అయితే అవుతుంది. ఇంకా టమాటా మనం ఒక యాభై రూపాయలు వేసేసినాం. ఇంకా అసలు వస్తలేదు, సేల్స్ అయితే అవుతలేదు. పది రూపాయలు తగ్గించేసరి జనాలు మొత్తం ఎట్లా ఎగబడ్డారో చూడండి.
అర్ధ కిలో నలభై ఐదు.
ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే ఇంకా వాళ్ళు కూడా వాళ్ళు కూడా కొంచెం బడ్జెట్ అనేది అనుకూలంగా ఉండాలి కాబట్టి చూస్తారనమాట. ఇంకా చలో మనం కిలో అయితే యాభై రూపాయలు అయితే పెడుతున్నాం ఇప్పుడు టమాటో. ఇంకా అసలు వెజిటేబుల్స్ ఎవరు కొంటలేరు, ఒక టమాటో తప్ప ఎవ్వరు కొంటలేరు. టమాటోకే ఫుల్ అంటే ఫుల్ సేల్స్ అయితే ఉంది ఇప్పుడు. ఇంకా ఇది నెంబర్ వన్ క్వాలిటీ మన టమాటా. పర్ ట్రే వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది మనకి. ఇంకా మనం ఇది సెవెంటీ ఎయిటీ రూపీస్ అట్లా సేల్ అయితే చేయాలన్నమాట. ఇంకా మనకి ఇంకా సెవెన్ థర్టీ అయితే అవుతుంటేమో ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వచ్చి అర్ధ కిలోలు పావు కిలోలు అయితే కొనేటోళ్ళు అనమాట. ఇంకా అప్పుడైతే ఇంకా కొంచెం దసరా సీజన్ కాబట్టి కొంచెం తగ్గింది సేలు. ముందైతే అందరు కిలోలు హాఫ్ కిలోలు అట్లా బాగా కొనేటోళ్ళు అనమాట ఎవరైనా కస్టమర్స్ అయితే. ఇంకా డైలీ వచ్చే కస్టమర్స్ కూడా తగ్గిపోయినారు. వాళ్ళు కూడా కొన్ని పావు కిలోలు తీసుకుంటున్నారు. ఇంకా మేము ఊరికి వెళ్ళొస్తాం, ఇంకా అప్పటి వరకు ఇంకా ఉంటుంది అనేసి వాళ్ళు కూడా అంటున్నారు అనమాట. ఇంకా అందరూ విలేజ్కి వెళ్ళడంతో కొంచెం సేల్ అయితే తగ్గుతుంది ఇప్పుడు. ఇంకా ఇది మన సాటర్డే మార్కెట్ కాబట్టి కొంచెం పెద్ద మార్కెట్. ఇక్కడ సేల్ అయితే బాగానే జరుగుతుంది, not bad. ఈరోజు మనకి టూ డేస్ వెజిటేబుల్ కాబట్టి మనకి కొంచెం ప్రైస్ అనేది ఎక్కువనే ఉంటుంది. కొంచెం ఈ ఏంటంటే కొంచెం కూరగాయలు కూడా చాలా అంటే చాలా రే రేట్లు అయితే ఘోరంగా పెడుతుర్రు. ఇంకా మాకు కూడా బాధ అనిపిస్తుంది, ఇంత ఇంత రేటుకి అమ్మాలంటే కూడా మాకు కూడా బాధ అనిపిస్తుంది. ఏదో మాకు కూడా ఒక పది రూపాయలకు పదిహేను రూపాయలకు వస్తే మేము కూడా నలభైకో ముప్పైకో అమ్ముకోగలిగే ఆశ మాకు కూడా ఉంటుంది. కానీ ఆ రేట్లు ఉంటే కానీ మేము కూడా రోజు కిలో ముప్పై నలభై అమ్ముకోవచ్చు. కాకపోతే ఆ రేట్లు మనకు పడదు. మనకు రేట్లు వచ్చేసి అన్నీ నలభై ఐదు లేదా యాభై, యాభై ఐదు, అరవై. ఇంకా చిక్కుడుకాయ అయితే ఇంకా అది హై అంటే హై రేట్లు ఉంది ఇప్పుడు, వంద కానీ తొంభై కానీ అక్కడనే హోల్సేలే ఉంది. టమాటో మరి టమాటో ఘోరంగా ఉంది. ఒక మిర్చి అందరికంటే ఒక మిర్చియే ఫిఫ్టీను ట్వెల్వ్ టెన్ ఈ రేట్లో నడుస్తుంది. ఇంకా మిర్చి హై రేట్ ఉండాలి ఈ ఈ టైంలో నాకు తెలిసి. కానీ అందరికంటే తక్కువ మిర్చి ఉంది ఇప్పుడు. ఇంకా ఎయిట్ అయితే అవుతుంది చూడండి. ఇంకా మనం టమాటా ఎక్కడైనా సరే ఒక టమాటోకే రే ఇంకా సేల్ అవుతుంది. మిగతా వెజిటేబుల్స్కి అయితే ఎవరు చూపిస్తలేరు కొనడానికి అయితే. ఇంకొక టమాటా మీదనే ఉంది గిరాకీ. మా బావ వచ్చేసి ఇంకా అన్ని కవర్ ప్యాకెట్లు పది రూపాయలకి అమ్మేస్తుండు, ఇంకా సేల్ లేక. ఇంకా మిర్చి చూసినారా ఎంత కుప్ప, ఇంకా కుప్ప కుప్ప మొత్తం అట్లనే ఉంది, పోసిన మొత్తం అట్లనే ఉంది. ఇంకా చెప్తున్నా కదా ఒక టమాటోకే ఉంది సేల్, మిగతా వాటికి మొత్తం తగ్గిపోయింది. ఇంకా బెండకాయ మాత్రం ఇంకా కొంచెం అయితే ఉంది. ఇంకా అసలు గోకరకాయ అయితే వేసినట్లే వేసినట్టే ఉంది గోకరకాయ. ఇంకా కొన్ని కొన్ని అయితే ఉన్నాయి, ఇంకా అవి అయితే వేస్తున్నాం. ఇంకా చూడాలి ముందు ముందు ఇంకా ఎట్లుంటుందో. మిర్చి చూసినారా, ఇంకా వేసిన మిర్చి అట్లనే ఉంది. ఇంకా అన్నీ అయితే తక్కువ తక్కువ అయితే ఉన్నాయన్నమాట. అన్నీ ఒక five five two two K Gs అయితే ఉంటాయి. ఒక మిర్చి చూసినారా వేసినట్టే వేసినట్టే ఉంది. ఒక కిలో ముప్పై అంటే కూడా ఎవరు చూపిస్తలేరు. ఇంకా వాళ్ళకి మనం ఏం చెప్పలేము, వాళ్ళ ఇష్టం అది. ఇంకా బీరకాయ అయితే కొంచెం ఉంది, కాకరకాయ కానీ ఇంకా చిక్కుడుకాయ కానీ ఇంకా అన్నీ తక్కువ రేటుకే అమ్మేసినాం అనమాట. ఎందుకు ఇంకా ప్యాకింగ్ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ రేపు పొద్దున మారు ఆరు గంటలకే మనకి మార్నింగ్ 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 ఇంకా మార్కెట్ ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా సగానికి సగం మిర్చి కూడా ఇట్లనే ఉంది, ఇంకా వెజిటేబుల్స్ కూడా అంతే ఉంది. ఇంకా మనకి అకౌంట్ చూస్తే కానీ మనకి మనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది ఎంత ఇది అవుతుంది అని తెలియదు. ఇంకా లోడ్ అయితే వెనక్కి వేసుకున్నాము. ఇంకా ఈరోజు మిలిగిన మాల్ అయితే ఇవే. అంత పెద్దగా గిరాకీ లేకున్నా కూడా కొంచెం సేల్ అయితే పర్లేదు. ఇక ఇంటికైతే వచ్చేసినాము. వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇంకా చూసినారు కదా, ఇక టమాటా మీదనే ఎగబడ్డారు. ఇంకా టూ డేస్ మాల్ కాబట్టి మనకి ప్రాఫిట్ లాస్ అనేది రేపే తెలుస్తుంది అనమాట. అంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తుంది అనమాట అది. ఇంకా చూస్తాను, ఇంకా అకౌంటింగ్ చూసి మీకు ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి నేను ఇంకా తినేసి మీకు అకౌంటింగ్ అయితే చెప్తాను అనమాట. ఇంకా చూసినారు కదా అసలు ఎటువంటి గిరాకీ ఒక టమాటా మీదనే తప్ప అసలు వెజిటేబుల్ మీద ఎక్కువ ఆసక్తికరంగా లేదు. అందరూ ఊరు ఊరు వెళ్ళడం కానీ ఎక్కడైనా సరే ఇంకా ఈ టైంలోనే కదా పిల్లలకి ఎవరికైనా హాలిడేస్ ఉండేది, వాళ్ళు పేరెంట్స్ కూడా అంత ఫ్యామిలీ కలిసి తిరిగేది ఇప్పుడే కదా, మళ్ళీ టైం దొరకదు. ఇప్పుడు మన అకౌంట్ చూద్దామా. ఈరోజు ఇంకా ఈరోజు మనం మన మొత్తం వెజిటేబుల్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ అనమాట. ఈ థర్టీన్ థౌజండ్లో మనం ఎంత సేల్ చేసామో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంకా చూపిస్తాను చూడండి. నేను సేల్ చేసింది ఎంత అంటే సిక్స్ థౌజండ్ అనమాట. నేను సేల్ చేసింది సిక్స్ థౌజండ్ చూపిస్తాను చూడండి. సిక్స్ థౌజండ్ నేను సేల్ చేశాను అనమాట. మా అమ్మ ఇంకా ఫోర్ థౌజండ్, మా అమ్మ అయితే ఫోర్ థౌజండ్ సేల్ చేశారు. ఇంకా మనకు అకౌంట్లో వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఏం ట్వెల్వ్ హండ్రెడ్ ఇంకా ట్వెల్వ్ నైంటీ ఉంది. నేను నైంటీ ఎయిట్ ఏం మర్చిపోయాను, సారీ, ట్వెల్వ్ హండ్రెడ్ అనమాట. ఇంకా మనం is equal to eleven thousand two hundred. మనం thirteen thousand minus eleven thousand two hundred అంటే ఇంకా టూ హండ్రెడ్ హండ్రెడ్ తీసేసి ఇంకా ఎయిటీన్ హండ్రెడ్, ఇంకా సెవెంటీన్ హండ్రెడ్ అనుకోండి. ఇంకా సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ కానీ సెవెంటీన్ హండ్రెడ్ అనుకోండి. సెవె ఏ సెవెంటీన్ హండ్రెడ్ మనం లాస్ అనేది ఉన్నదన్నమాట. ఈ సెవెంటీన్ హండ్రెడ్ అనేది రేపు కవరప్ అయిపోతుంది మార్నింగ్ మార్కెట్లో, టెన్షన్ లేదు. ఇంకా చూసినారు కదా మనకి ఎంత లాస్ వచ్చిందో, ఈ ఎయిటీన్ హండ్రెడ్. ఆ ఎయిటీన్ హండ్రెడ్ కూడా రేపు పొద్దున మనకి market six to twelve P M ఒక market, four four to nine P M ఒక మార్కెట్. ఆ మార్కెట్లో మనం కవరప్ చేసుకుంటాం అనమాట, టెన్షన్ ఏం లేదు దానికి. ఇంకా సేల్స్ అయితే పర్లేదు, ఈ దసరా మూమెంట్లో కూడా ఈ సేల్ అవుతుందంటే చాలా చాలా బెటరు. ఇంకా మీ అందరు అడుగుతు అడుగుతున్నారు అనమాట, మీరు మా హోల్సేల్లో తీసుకునే మార్కెట్లో కూడా కొంచెం వీడియోలు పెట్టండి అని. ఇంకా నెక్స్ట్ వీడియోలో అది తప్పకుండా పెడతాను అందరికీ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
Yeah.